భారతదేశాన్ని ఒక లక్ష్యంతో ముందుకు తీసుకున్నటువంటి తరుణంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధిని ఆ వికసిత్ భారత్ లక్ష్యంతో వికసిత్ గ్రామీణం అనేటటువంటి లక్ష్యం కూడా నెరవేరాలని వికసిత్ భారత్ జీ రామ్జీ అనేటటువంటి యొక్క కొత్త కార్యక్రమాన్ని మన్రేగా ప్లేస్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మన్రేగాలో లేనటువంటి అనేక కార్యక్రమాలు దీంట్లో జోడించడం జరిగింది. ముఖ్యంగా వికసిత్ భారత్ జీ రామ్జీ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతంలో ఉపాధి లేనటువంటి వారికి ఉపాధి పనిదినాలను పెంచడం, 100 రోజుల పనిదినాలను 125 రోజులకు పెంచిండ్రు. వ్యవసాయ పనులకు ఎలాంటి అడ్డంకి లేకుండా ఉండాలని, ఆ వ్యవసాయ పనుల సమయంలో 60 రోజులు ఖచ్చితంగా బ్రేక్ ఉండాలనేటటువంటి విషయాన్ని దీంట్లో పెట్టిండ్రు. అదేవిధంగా మౌలిక సదుపాయాలు గ్రామాల్లో పెంచాలని, ఎందుకంటే గతంలో మనం మట్టి పనులు తప్ప వేరేగా పెద్ద ఎత్తున వేరే పనులు ఏమి చేపట్టలేదు. కేవలం మట్టి పనులు లేదా పూడిక తీతలు లేదా చిన్న చిన్న గ్రామాల్లో ఉన్నటువంటి అంటే చెట్లకు చెట్టు నాటడం కానీ అట్లాంటి కార్యక్రమాలు అనేకంగా చేసుకున్నాం గతం నుంచి. బట్ ఇవాళ ఇప్పటికి కూడా గ్రామాల్లో ఇంకా మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో లేవనేటటువంటి విషయానికి మనం అందరం కూడా తెలుసు. అంటే మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో ప్రతి గ్రామంలో కలగాలనేటటువంటి ఒక లక్ష్యంతో వికసిత్ భారత్ జీ రామ్జీ అనేటటువంటి యొక్క పథకం ద్వారా ప్రతి గ్రామంలో అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని, దాంట్లో గ్రామ పంచాయతీలో గ్రామ సభల ద్వారా పనులను నిర్ణయించి ఒక యాక్షన్ ప్లాన్ చేసుకొని ఆ ఒక్కొక్క పనిని గ్రామంలో చేసుకుంటూ ఆ గ్రామాన్ని పూర్తిగా మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా గ్రామ పంచాయతీ భవనమే కావచ్చు, అంగన్వాడీ భవనమే కావచ్చు, చాలా గ్రామాల్లో ఇప్పటికీ గ్రామ పంచాయతీ భవనాలు లేవు. చాలా గ్రామాల్లో ఇప్పటికీ అంగన్వాడీ భవనాలు లేవు, అంగన్వాడీలకు టాయిలెట్లు లేవు, స్కూల్స్లో అదనపు గదులు చాలా చోట్ల రిక్వైర్మెంట్ ఉన్న అదనపు గదులు లేవు.
ఇట్లా గ్రామాల్లో అనేక మౌలిక సదుపాయాలకు అవసరం సంబంధించినటువంటి ఆయా గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో ఒక రకమైనటువంటి సదుపాయం ఉంది, ఇంకో రకమైనటువంటి సదుపాయం కోసం ఎన్ని రోజులు ప్రయత్నం చేసినా వాటి రానటువంటి పరిస్థితి ఉన్నది నిధులు. అటువంటి మౌలిక సదుపాయాలన్నీ ప్రతి గ్రామంలో కల్పించుకునేటటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఈ వికసిత్ భారత్ జీ రామ్జీ అనేటటువంటి పథకాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన పార్లమెంట్లో పాస్ చేయించి ఈరోజు ఇంకా బ్రహ్మాండంగా ఈ పథకాన్ని నిర్వహించాలనేటటువంటి విధంగా ఇవాళ నూతనంగా ఈ జీరామ్జీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు మనకు పని చేసిన తర్వాత డబ్బులు ఎన్నాళ్లకో ఎన్నో రోజులకో ఎదురు చూసేటటువంటి పరిస్థితి ఉండేది. 15 రోజుల లోపల వాళ్ళకందరికీ కూడా చెల్లింపులు చేయాలని, డిజిటల్ చెల్లింపులు చేయాలనేటటువంటి నిర్ణయం కూడా దీంట్లో తీసుకోవడం జరిగింది. పని కల్పించకపోతే వాళ్ళు అప్లికేషన్ అంటే గ్రామాల్లో ఉన్నటువంటి ఉపాధి కూలీలు పని కోసం వాళ్ళు దరఖాస్తు పెట్టుకున్న తర్వాత, పని కోసం వాళ్ళు తీర్మానం చేసుకున్న తర్వాత 15 రోజుల లోపల కనుక పనిని వాళ్ళు వాళ్ళకి పెట్టకపోతే కూడా దాని మీద రాష్ట్ర ప్రభుత్వం పెనాల్టీ చెల్లించాలనేటటువంటి కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అంటే గతంలో మన్రేగా ఉన్నప్పుడు యూపీఏ ప్రభుత్వంలో మొత్తం కూడా ఖర్చు పెట్టేటువంటి డబ్బులు 2 లక్షల కోట్లపై చిలుకైతే, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 8,53,000 కోట్ల పై చిలుకు ఈ యొక్క నరేగాకు ఖర్చు పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు పూర్తిగా అందుబాటులోకి రాలేదు. దీంట్లో ట్రాన్స్పరెన్సీ లేకపోవడం, పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం అవుతుండడం, యాక్చువల్గా ఈ ఎన్ఆర్ఈజీఎస్ పనులు అధికార పార్టీ నాయకులకు అక్షయ పాత్రగా మారిపోయింది చాలా చోట్ల. అధికార పార్టీ నాయకులు సీసీ రోడ్లు ఆ గ్రామాల్లో గ్రామ పంచాయతీ తీర్మానం పైన గ్రామసభ తీర్మానం చేసి గ్రామసభలో ఎక్కడ రోడ్లు వేయాలంటటువంటి తీర్మానం చేసి నిర్ణయించడానికి బదులుగా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ నాయకులు ఏడ డిసైడ్ చేస్తే ఆడ రోడ్లు వేయాలి, వాళ్ళ ఇండ్ల ముందు వేసిన రోడ్ల మీదనే వేసుకుంటూ పోవాలి. వాళ్ళ తోటలకు రోడ్లు వేసుకున్నారు, వాళ్ళ ఇండ్లకు రోడ్లు వేసుకున్నారు, తోటల పొలాల కాడ వాళ్ళ ఇండ్లు ఉంటే వాళ్ళ ఇండ్లకు కూడా రోడ్లు వేసుకున్నారు తప్ప గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు అందేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఈరోజు ఇప్పుడున్న అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు, ఆ అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు వాళ్ళ జేబులు నింపుకోవడానికే ఈ పథకం ఉపయోగపడింది. కానీ గ్రామాల లోపల మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైనవి. దీనికి ఈ చట్టం ద్వారా గ్రామ సభ తీర్మానం కంపల్సరీగా ఖచ్చితంగా గ్రామ సభలో నిర్ణయాలు చేసే పనులు చేయాలనేటటువంటి నిర్ణయం తీసుకోవడం వల్ల గ్రామాల లోపల ఆయా గ్రామాల లోపల అవసరం ఉన్నటువంటి పనులన్నింటినీ కూడా ఇవాళ టేకప్ చేయడానికి గ్రామంలో పూర్తి మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఈ యొక్క వికసిత్ భారత్ జీ రామ్జీ పథకం పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేయడానికి, ఎందుకంటే ఏది చేసినా దాన్ని తప్పు పట్టడం, ఏ మంచి పని చేసినా దాన్ని తప్పుపట్టి దీంట్లో మహాత్మా గాంధీ పేరు లేదని, ఎన్నడైనా వీళ్ళు మహాత్మా గాంధీ పేరు ఊర్లలో ఉచ్చరించిండ్రా ఎంఎన్ఆర్ఈజిఎస్లో? ఎన్నడైనా ఇప్పుడున్నటువంటి మాట్లాడే నాయకులు ఎడైనా మాట్లాడిందా? ఈరోజు మహాత్మా గాంధీ పేరుతోనే స్వచ్ఛ భారత్ని ప్రారంభం చేసింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంబడే. గ్రామాల్లో స్వచ్ఛమైనటువంటి వాతావరణం నెలకొల్పడానికి ఈరోజు గాంధీజీని స్ఫూర్తిగా వారి ఫోటోతో సహా స్వచ్ఛ భారత్లో ఉపయోగించుకుంటా ఉన్నాం. ఇవాళ వాళ్ళ చివరి మాటలు, గాంధీజీ చివరి మాటలైనటువంటి హే రామ్ అనేటటువంటి మాటలు దీన్ని జోడించే విధంగా జీ రామ్జీ అనేటటువంటి పథకానికి ఈరోజు వికసిత్ భారత్ జీ రామ్జీ అనేటటువంటి పేరు ఈ పథకాన్ని పెడితే వాళ్ళకు ఉన్నటువంటి బాధ ఏందని అర్థం కావటం లేదు. అంటే వికసిత్ భారత్ లక్ష్యం తప్ప, మహాత్మా గాంధీ పలికినటువంటి హే రామ్ అనేటటువంటి పదాలు తప్ప దేనికోసం వాళ్ళ ఆక్షేపణ? గతంలో కంటే మెరుగైనటువంటి విధంగా ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడం తప్ప ప్రతి గ్రామాన్ని కూడా వికసిత్ గ్రామంగా తీర్చిదిద్దడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ పథకము తీసుకురావద్దన్న వాళ్ళ ఉద్దేశము. దేనికోసం వాళ్ళ బాధ, దేనికోసం వాళ్ళ కడుపులో నొప్పి? ట్రాన్స్పరెంట్గా పనిచేసినటువంటి వాళ్ళకు కూలీలు చెల్లించాలంటే తప్ప గ్రామ సభలో పనులను నిర్ణయం చేయడం తప్ప దేనికి వీళ్ళు తప్పు పడుతున్నారు? ఎందుకు ఇస్తలేరు అట్లా? ముఖ్యమంత్రి గారు కూడా అందరు ఎమ్మెల్యేలకు సమానంగా నిధులు ఎందుకు ఇస్తలేరు? గ్రామాల అభివృద్ధి కోసం ఎక్కడ పోతే అక్కడ ఏదైనా చిన్న చిన్న చితకా పనులు అడిగినప్పుడు ఆ పనులు కొంత ఎన్ఆర్ఈజీఎస్కు కనుక కొంచెం మ్యాచ్ చేస్తే ఇంకా గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతుంది. 40% నిధులు కేంద్ర ప్రభుత్వం, 60% నిధులు కేంద్ర ప్రభుత్వానికి, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వాన్ని జోడించాలంటే మీకు ఉన్నటువంటి అభ్యంతరం ఏంది? నిధులేమి తక్కువ కాలే, కేంద్రం నుంచి ఇంకా 300 కోట్లకు పైగానే ఎక్కువ వచ్చినాయి మనకు. రేపు బడ్జెట్లో ఇంకా ఎక్కువ కావచ్చు కాక. కానీ మీరు ఏదో తగ్గిపోయినటువంటి భావన కల్పించి ప్రజలను తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అది 100కి 100% తప్పని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు 40% నుంచి గ్రామాల్లో పర్యవేక్షణ చేయండి. ఎన్ఆర్ఈజిఎస్లో పనులు చేసినా పర్యవేక్షణ లేదు. మరేగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వచ్చిన సోషల్ ఆడిట్ ఎవరైనా వస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఎక్కడెక్కడ వాళ్ళ బుద్ధి పుట్టిన కాడ తిప్పి పంపిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత లేదా దీంట్లో? ఎక్కడైతే అవినీతి జరిగిందో అవినీతిని అరికట్టేటటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత కదా. ఈరోజు ఆ దిశగా ప్రయత్నం చేసి ఈ యొక్క నిధులన్నింటిలో సద్వినియోగం చేసుకొని ప్రతి గ్రామం కూడా పూర్తి మౌలిక సదుపాయాలతో గ్రామాల్లో అభివృద్ధి చెందాలని కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం గ్రామం యొక్క అభివృద్ధిని కాంక్షించి వికసిత్ భారత్ జీ రామ్జీ అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకొస్తే మీకున్నటువంటి ఇబ్బందులేమో ఇప్పటికీ మాకు అర్థమైతలేదు.